Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ కొత్త కంటెంట్స్తో మా ముందుకు వస్తుంది అనేసి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నిజంగానే ఇప్పటి నుంచి daily short videos, full videos ఖచ్చితంగా మీ ముందుకైతే తీసుకొని అయితే వచ్చేస్తాను. మరి వీడియో ఏంటి అంటే, మీరు ఎప్- మీరు ఎప్పటి కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. ఏంటంటే, మీకు మ్యారేజ్ అయిందా? మీకు మ్యారేజ్ అయితే ఎంతమంది పిల్లలు? అస్సలు మీరు ఇంత స్లిమ్గా ఎందుకున్నారు? మీకు నార్మల్ డెలివరీనా లేదా సిజేరియనా అనే క్వశ్చన్స్ అయితే మీరు చాలా డేస్ నుంచి నన్ను అయితే అడుగుతున్నారు. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పడానికి ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. మీకే మీరు అడిగే క్వశ్చన్స్కి సమాధానాలు అయితే చెప్పేస్తాను, ఓకేనా? మరి వీడియోలోకి, అక్క మీకు నిజంగా మ్యారేజ్ అయిందా? మీరు మరి మిమ్మల్ని చూస్తుంటే మ్యారేజ్ అయినట్లు మాకైతే కనిపించట్లేదు అనేసి చాలా మంది అయితే చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. నిజంగా నాకైతే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు అని నేను ప్రతి లైవ్లో చెప్తూ ఉన్నా కూడా చాలా మంది అయితే నమ్మట్లేదు. చివరికి షార్ట్ వీడియోస్లో, ఫుల్ వీడియోస్లో కూడా మా పిల్లల్ని అయితే మీకైతే చూపించాను. మరి మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఇంత స్లిమ్గా అనేసి కూడా అడుగుతున్నారు. అక్క మీరు ఇంత సన్నగా ఉంటారు, ఇద్దరు పిల్లలా మీకు? అసలు మేము నమ్మలేకపోతున్నాము. అసలు మీరు నార్మల్ డెలివరీ అయ్యారా లేదా సిజేరియనా అనే మెసేజ్ కూడా నాకైతే వచ్చిందండి. నేనైతే రెండు ఇద్దరు పిల్లలు కూడా ఆపరేషనే అండి, సిజేరియనే చేయించుకున్నాను. ఇంకా సిజేరియన్ చేయించుకొని మంచిగా రెస్ట్ తీసుకొని మంచిగా ఫుడ్ తిన్నాను కాబట్టి ఇలా బాడీని అయితే మెయింటైన్ చేయగలుగుతున్నాను ఈ రోజు వరకు కూడా. ఇద్దరు పిల్లలు, అది కూడా సిజేరియన్. అసలు నాకు సిజేరియన్ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, బాబు అప్పుడు అస్సలు ఈ రోజుల్లో చాలా మందికి సిజేరియన్సే చేస్తున్నారు. కానీ నిజంగా ఫ్రెండ్స్, నేను చూయించుకున్న హాస్పిటల్లో మేడం మాత్రం అసలు ఎంత మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చేదో. ఆ మేడం వచ్చేసి నాకు నార్మల్ డెలివరీ నువ్వు ఖచ్చితంగా అవుతావనేసి చాలా బాగా చెప్తేది. నైన్త్ మంత్ వచ్చిన స్టార్టింగ్ నుంచి కూడా బేబీ కండిషన్ బాగుంది, లోపల చాలా బాగున్నాడు బేబీ, ఖచ్చితంగా నువ్వు నార్మల్ డెలివరీ అయితే అవుతావు అనేసి అయితే చెప్పారు. అసలు చాలా హ్యాపీగా ఉండేదాన్ని, మంచి ఫుడ్ తీసుకునేదాన్ని. ప్రెగ్నెన్సీ టైంలో కరోనా అండి, ఫుల్ కరోనా మూమెంట్. అలాంటి సిచ్యువేషన్లో కూడా మేడం అయితే చాలా బాగా చూసుకుంది నన్నైతే కేర్గా.
ఈ రోజు కూడా ఆ మేడంని నేను అప్పుడప్పుడు తలుచుకుంటూ ఉంటాను. ఎందుకో తెలుసా ఫ్రెండ్స్, అంత కేర్గా ఉండి మనకు మంచిగా అయితే సిజేరియన్ చేసింది. అందుకే నేను ఆ మేడంని ఎన్నిసార్లు అయితే తలుచుకుంటున్నాను. సిజేరియన్ చేసినా కూడా నేను తను మంచిగా చేసిందని ఎందుకంటున్నానో తెలుసా? ఇంకా normal delivery అవుతావు అవుతావు అని చెప్తూ ఉండేది. ఇంకా ఫైనల్గా లాస్ట్కి అయితే ఇలా సిజేరియన్ అయితే చేసింది. ఎందుకు అంటే ఒక్కసారిగా బాబు నా వన్స్ నేను ఆపరేషన్ థియేటర్లోకి normal delivery అవ్వడానికి తీసుకెళ్లారు లోపలికి. కానీ లోపల ఏం జరిగిందో తెలుసా? బాబు ఒక్కసారిగా అడ్డమైతే తిరిగేశాడు. లోపల తిరగడంతో ఇంకా ఎదురు కాళ్ళు అంటారు కదా, ఎదురు కాళ్ళు అయితే తిరిగేశాడు బాబు. అంతేకాకుండా జంజం కూడా వేసుకున్నాడు మెడలో, ఇలా రెండు పొరలు జంజం కూడా వేసుకొని ఎదురు కాళ్ళు అయితే తిరిగేశాడు. చాలా సివిరల్ కేస్ అండి ఇదైతే. ఇంకా normal delivery అయితే నా వల్ల కాదు అనేసి చెప్పింది. మళ్ళీ పాపం అమ్మాయి చూస్తే చాలా చిన్న ఏజ్, ఇంత చిన్న ఏజ్లో ఈ అమ్మాయికి సిజేరియన్ చేయడం అవసరమా అనేసి నన్ను అలాగే పెట్టేసి వాళ్ళ పెద్దగా ఉంటారు కదా వాళ్ళపైన వాళ్ళ సార్స్కి మేడమ్స్కి అయితే కాల్ చేసి అడుగుతుంది. అమ్మాయి చూస్తే చాలా చిన్న ఏజ్, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అయితే ఈ అమ్మాయికి ఇలా ఉంది అనేసి అయితే చెప్పడం జరిగింది. అప్పుడైతే వాళ్ళు అన్నారు, వద్దమ్మా నీకే రిస్క్ అవుతుంది, అలా చెయ్యొద్దు, సిజేరియనే చేసేసే అనేసి అయితే చెప్పారు. ఇంకా బయట మా అమ్మ వాళ్ళు మా హస్బెండ్ అయితే ఉన్నారు కదా, వాళ్ళని లోపలికి పిలిపించి అడిగింది మేడం నా ముందే, ఇలా ఉందమ్మా బాబు కండిషన్, ఎదురు కాళ్ళు తిరిగాడు, అంతేకాకుండా మెడలో రెండు కోడలు జంజం కూడా వేసుకున్నారు అనేసి చూపించింది స్క్రీన్ మీద వాళ్ళకి. ఇంకా వాళ్ళు కూడా ఓకే మేడం నా ఆపరేషన్ చేసేసేయండి అనేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి నాకు ఆపరేషన్ అయితే చేశారు. కానీ అదే సిచ్యువేషన్లో నేను వేరే హాస్పిటల్లో ఉన్నట్లయితే బేబీ దగ్గరికి వచ్చే మూమెంట్లో ఇలా అడ్డం తిరిగాడు కాబట్టి నార్మలే చేసేసేవాళ్ళు. అప్పుడు నాకు బేబీకో ఒక డేంజర్ అయితే జరిగేది, నేనే ఉండడం లేదా బాబాయ్ ఉండడం అలా జరిగేది. కానీ మేడం ఆలోచించి ఇంత జాగ్రత్తగా మంచిగా అందరినీ కనుక్కొని మరి నాకైతే సిజేరియన్ చేసింది. అందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. నేను ఇప్పటికి కూడా ఎప్పుడు వెళ్ళినా కూడా మేడంని కలిసి మాట్లాడి అయితే వచ్చేస్తాను. ఫైనల్గా చెప్పేశాను కదా, అలా మా బాబు నా కడుపులో ఉన్నప్పుడు.
చేయడం వల్ల నాకైతే సిజేరియన్ చేశారు. ఇప్పుడు తప్పు ఎవరిదంటారు ఫ్రెండ్స్? తప్పు మొత్తం బుడ్డోడిదే. వాడు ఎదురుకాళ్ళు తిరగడం వల్లే నాకైతే సిజేరియన్ చేశారు. ఈరోజు అప్పుడప్పుడు కొంచెం బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువగా కష్టపడి ఇంట్లో పనులు చేసినప్పుడు, బాగా అలసిపోయినప్పుడు బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క సిజేరియన్ మదర్కి కూడా అలాగే బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. మనం మంచిగా అయితే ఫుడ్ తీసుకోవాలి, నట్స్ మంచిగా తీసుకోవాలి. అందుకే నేను అవన్నీ తీసుకున్నాను కాబట్టే సిజేరియన్ అయినా కూడా నాకు పొట్ట పడకుండా, నేను లావు అవ్వకుండా ఇలాగే బాడీని అయితే మెయింటైన్ చేశాను. నాకు సిజేరియన్ ఆపరేషన్ అయినా కూడా నేను ఇంత స్లిమ్గా ఎందుకున్నానంటే నాకు నడుం కట్ అయితే నేను కట్టించుకున్నానండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు అంటే మన అమ్మ, మన అమ్మమ్మ వాళ్ళు నడుం కట్టు అనేసి ఒక క్లాత్ని కడుపుకైతే ఇలా పొట్ట పడకుండా కట్టేసుకుంటారు. అదైతే నేను కట్టుకున్నాను అప్పుడు. అందుకే నాకు పొట్ట కూడా పడకుండా ఇంత స్లిమ్గా నేనైతే ఉన్నాను. అసలు ఎలా కట్టుకుంటారు ఏంటి అనేసి ఒక ఫుల్ వీడియో కూడా నేను చేశాను మన బ్లాగ్లో. ఆ వీడియోని కూడా నేను కింద ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, నడుం కట్టు ఎలా కట్టుకోవాలి అనేసి. ఆపరేషన్ అయినా ఎన్ని రోజుల తర్వాత నడుం కట్టు కట్టుకుంటారో కూడా ఆ వీడియోలో క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. మీరు మరి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను ఓపెన్ చేశారంటే మీకైతే ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేసేయండి. మీరు అడిగే క్వశ్చన్స్కి మ్యాక్సిమం నేనైతే ఆన్సర్ అయితే ఇచ్చేసాను అనేసి నేను అనుకుంటున్నాను. చెప్పాను కదా ఏమేం క్వశ్చన్స్ అడిగారంటే, మీకు మ్యారేజ్ అయిందా, మీకు ఎంతమంది పిల్లలు, మీరు ఇంత స్లిమ్గా ఎందుకున్నారు, మీకు సిజేరియనా లేదా నార్మల్ డెలివరీయా, ఈ నాలుగు క్వశ్చన్స్ అయితే మీరు అడగడం జరిగింది. మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ అయితే ఇచ్చేసాను కదా. ఇంకా ఇప్పటి నుంచి ఎలాంటి డౌట్స్ అయితే మీ మైండ్లో అయితే పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఖచ్చితంగా నేనైతే ఆన్సర్ ఇచ్చేసాను కాబట్టి వీడియోని అయితే చూడండి. ఇంకా మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చేసాను కదా, మరి మీరు లేట్ చేయకుండా చిన్న లైక్ చేసి ఇంకొంతమంది కొత్త వ్యూవర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎలాంటి డౌట్స్ మీకున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి ఈ మధు సూర్య అయితే మీ ముందుకి కొత్త కొత్త వీడియోస్ తోటి అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి చిన్న లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye bye.